ఫైవ్ సిటీ న్యూస్ కు స్వాగతం.
ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజబొల్లారం తండా నాలుగో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి మలావత్ శాంతి రాజు నాయక్ ఇంటింటి ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడపను సందర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ప్రజ అనంతరం మలావత్ శాంతి రాజు నాయక్ మాట్లాడుతూ ప్రజల నమ్మకమే తమ బలమని, వార్డు సమగ్ర అభివృద్ధి తమ లక్ష్యమని చెప్పారు. యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు సంక్షేమ పథకాల అమలు, వృద్ధులకు భద్రత కల్పించే దిశగా పనిచేస్తామని పేర్కొన్నారు.
నాయకు నా సతీమణి పేరు మాలో శాంతి. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా కష్టపడి ఎదుగుతున్నాను. నాకు ఎదిగినందుకు గుర్తించి నాకు వార్డు సభ్యు మా వార్డు ఇన్ఛార్జిగా నియమించినారు. వార్డు ఇన్ఛార్జిగా కష్టపడిన తర్వాత నాకు పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చింది. అభ్యర్థిగా మా శాంతికి నిలబెడుతున్నాము. మా మా గ్రామ సమస్యలు ఏంటంటే, ఒకటి గ్రామ కంఠం ఉంది, ఒకటి ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీల సమస్యలు ఉన్నాయి, మినీ ఫంక్షన్ హాల్ సమస్య ఉంది, ఒకటి మినీ దవాఖానా బస్తీ దవాఖానా ఒకటి ఉంది సమస్యలు, డ్రింకింగ్ వాటర్ది ఒకటి సమస్య ఉంది. అవన్నీ సమస్యలు తీరుద్దామని కోరుకుంటున్నాను. ఇంకోటి కరెంటు వీధి స్తంభాలు కానీ, అదేవిధంగా రైతులకు ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారంతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డీడీ కట్టుకోకుండా ఆర్థిక సమస్యలతో ఎంతమంది పడుతున్నారు. అది గిట్లా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాము. అది గిట్లా ఆలోచించాలని కోరుకుంటున్నాను. సీసీ కెమెరాలు సీసీ సీసీ కెమెరాలు వీధి దీపాలకి చాలా అది గిట్లా ప్రాబ్లమ్స్ ఉంది. క్రీడా ప్రాంగణం ఒకటి ఉంది. మేనిఫెస్టో ఏంటంటే ఆడపిల్ల వివాహానికి ఆర్థిక సాయం ఒకటి, ఆడపిల్ల పుట్టినందుకు ఆర్థిక సాయం ఒకటి.
అంటే ఇంకొకటి, యువతకు ఉపాధి అవకాశాలు ఎలా మీరు గెలిచిన తర్వాత చర్యలు తీసుకుంటారు?
నేను చర్యలు అంటే మా కంపెనీలో ఇప్పుడు మా ఏరియాలో కంపెనీలు ఉన్నాయి కదా, మా యువతలకు థర్టీ పర్సెంట్ అంటే ముప్పై శాతము మా లోకల్ వాళ్ళకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఈసారి మీకు ఫస్ట్ టైం మీ మిస్సెస్ గారికి వచ్చింది, మీరు ఏమనుకుంటారు, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదములు, కాంగ్రెస్ పెద్దలకు.
ఎట్లా మీరు ప్రచారం చేస్తున్నారు, మీకు ఎట్లా రెస్పాన్స్ ఎట్లా ఇస్తున్నారు?
స్పందన ఏ విధంగా?
స్పందన బాగుంది, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. ఆరు పథకాలు ఆరు పథకాల్లో మనకు బస్ ఫ్రీ ఒకటి, గృహజ్యోతి ఒకటి, రా కొత్త రేషన్ కార్డు ఒకటి, గ్యాస్ ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, గృహజ్యోతి ఒకటి, ఇవి ఆరు పథకాలు బ్రహ్మాండంగా సాగుతుంది.
అంటే ముఖ్యంగా గ్రామాల్లో ముఖ్యంగా త్రాగునీరు, వీధి లైట్లు, డ్రైనేజ్ ఇలాంటి సమస్యలు ఉంటాయి. సమస్యలు మీకు ఎక్కువ దృష్టికి వచ్చినాయి ఏమున్నాయి? గ్రామాల్లో?
వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్య అంటే వాటర్ ఉంది కానీ పైప్ లైన్ మాది పాత విలేజ్లో పాత దానికి ఖరాబ్ ఉంది, అది చేపియాలి. అది వాటర్ వస్తుంది, ఇన్పుట్ వాటర్ ఉంది కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి జర ప్రాబ్లం ఉంది. ఆ సీరియల్ నంబరు మూడు నంబరు చేయి గుర్తుకి ఓటేయాలని గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను.
ఈరోజు ఎల్లంపేట మున్సిపాలిటీ మున్సిపాలిటీల నాలుగో వార్డు అభ్యర్థి మన శాంత గారిని నిలబెట్టడం జరిగింది. ఈ రాజబొల్లారం తాండా నుంచి శాంత గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మా యొక్క ఈ నాలుగో వార్డు నుంచి పబ్లిక్ను మేము కోరడం జరిగింది. ఇక్కడ నుంచి మేము గెలిపించి మేము ఎల్లంపేట మున్సిపాలిటీలో అత్యధిక మె మెజార్టీతో గెలిపించాలి గెలిపించి మేము ఎల్లంపేట మున్సిపాలిటీ వార్డు సభ్యులుగా నియమించుకొని అక్కడ తదుపరి కార్యక్రమానికి మేము అందరం కలిసి సహకరించి మేము ఇక్కడ ఉన్న సమస్యల మీద అందరికీ మేము వాగ్దానం ఇస్తున్నాం. ఏ సమస్య ఉన్నా కానీ ఈ కౌన్సిలర్ గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత మేము అన్ని వాటర్ సమస్య ఒకటి, ఈడ వీధి వీధి దీపాలు ఒకటి, అదేవిధంగా సీసీ కెమెరాలు లేవు, ఈడ సీసీ కెమెరాలు ఒకటి. ఈ మారుమూల గ్రామానికి ఎట్లాంటి డెవలప్మెంట్ లేదు. ఇంతకుముందుకు ఉన్న గత పది సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వం ఏ డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి ఆ డెవలప్మెంట్ను మేము దృష్టిలో పెట్టుకొని మేము తలా మేమంటే మా పబ్లిక్ మేము కౌన్సిలర్గా కాకుండా మేము పబ్లిక్ లెక్క కౌన్సిలర్లు అని అనుకోకుండా మేము పబ్లిక్ నుండి పనిచేస్తానికి మా శాంత గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ దాంతోపాటు వాళ్ళ భర్త పబ్లిక్లో నేను మమేకమై అందరికీ నేను ఉన్నానని ఆయన చెప్పడం జరుగుతుంది. ఏ సమస్య అయినా కానీ ఆయన తీర్చి నేను తిత్తానని చెప్తున్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ గిట్ట మాకు పోయినప్పుడల్లా ప్రతి ఇంటికాడ బ్రహ్మరథం బ్రహ్మరథం పడుతున్నాడు. ప్రతి విల్లే వాడకోతుంటే మీకు కంపల్సరీ శాంత గారిని మేము గెలిపించి మీకు వాడ కౌన్సిలర్ గా గెలిపించి మిమ్మల్ని మాత్రం ఎల్లంపేట మున్సిపాలిటీలోని ఓ చైర్మన్ గా చూద్దామని ఆలోచనతోని ఈ గ్రామ ప్రజలందరూ సహకరిస్తున్నారు. ఈ విషయాన్ని మేమందరం మా గ్రామ మా మండల వ్యవస్థ కానీ మా మున్సిపల్ వ్యవస్థ కానీ జిల్లా వ్యవస్థ కానీ అందరు కలిసి ఈ గ్రామంలో ప్రచారం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఈడ ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటే ఈడ సర్వే నెంబర్తో ఉంది, గ్రామకంఠం లేదు. ఈ గ్రామకంఠం గురించి మనం పెద్దలతో మాట్లాడడం జరిగింది. ఈడ గ్రామకంఠం అయితే ఈడ నలభై నాలుగు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, లబ్ధిదారులు ఉన్నారు. కానీ వాళ్ళకు ఎట్లాంటి లబ్ధి పొందకుండా ఉన్నారు. కాకపోతే ఆడ సర్వే నెంబర్ ఉండడంతో దాని గ్రామ కంఠం చేయించాలని మేము పెద్దలను కోరడం జరిగింది, మంత్రి వారిని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రేవియార్డ్ ఒకటి మనము ప్రజలకు మెయిన్ మేనిఫెస్టోలో ఉంది. ఈయన దానికి సహకరించి అన్ని విధాలుగా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటాడని చెప్పేసి మేము ఈ నాలుగో వార్డు రాజునాయక్ రాజునాయక్ ఇవ్వడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ మాత్రం అందరి కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగురవేయడానికి భారీ మెజార్టీతోని ఈ ఈ నాలుగో వార్డును పంపిస్తున్నాము. అదే భారీ మెజార్టీతోని మేము జెండా ఎగరవేస్తున్నాము ఎల్లంపేట మున్సిపాలిటీ మీద. నాలుగో వార్డులో సీరియల్ నెంబర్ వచ్చేసి మూడో మూడో నెంబర్లో ఉంది. హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మేము కోరుతున్నాం.
ఎల్లంపేట మున్సిపాలిటీ నుండి నాలుగో వార్డు కౌన్సిలర్గా నిలబడిన శాంతి రాజు నాయక్ గారి తరపున ధన్యవాదాలు. Because of ఇప్పుడున్న యూత్లో వాటెవర్ మేబీ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఎవరున్నా సరే అందరూ తమ స్వలాభం కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం రాజకీయాన్ని వాడుకున్నారు, యూజ్ చేసుకున్నారు. బట్ వన్ అండ్ ఓన్లీ మేము రాజు నాయక్ గారిని సపోర్ట్ చేయడానికి రీజన్, ఆయన కష్టపడి ఆయన ఎదిగిన కృషితో ఎదిగిన మనిషి, ఎలాంటి రాజకీయ ప్రలోభం లేకుండా మా మధ్య తిరుగుతూ ఆయనే ఆయన వంతు బిజినెస్ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి. ఆయనకు రాజకీయం అనేది అవసరం లేకపోయినా నా తన పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని సమాజ సేవే మంచిగా అనుకుంటూ నలుగురికి సేవ చేయాలని ముందుకు వస్తున్నారు. దానివల్ల మా యువ ప్రోద్బలం అతను అతనితో పాటు ఎప్పటికీ ఉండాలని చెప్పి అందరం కలిసి ఒక్క ధాటిగా పార్టీని ప్రోత్సహిస్తున్నాం. మరియు మా రాజు నాయక్ గారిని, శాంతిబాయి శాంతిబాయి గారిని మా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఎలా మాట్లాడుతున్నామో అదే భారీ మెజారిటీతో విజయం సాధించి ఇదే రాజబొల్లారం గ్రామాన్ని ఇప్పుడున్న అభివృద్ధి కంటే రెండింతల అభివృద్ధి చేసి మరియు పెద్దల ఈ కాంగ్రెస్ పెద్దల సహకారంతో ఆ ప్రయోజనంతో కూడా మేము కౌన్సిలర్ కౌన్సిలర్ అభ్యర్థిగానే కాదు, చైర్మన్ అభ్యర్థిగా నిలబెట్టి మా వంతు మా మా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకొని నలుగురికి ఉపయోగపడే సందేశం ఇవ్వాలని అందరం డిసైడ్ చేసి, యువత అనే యూత్ ఎప్పటికీ సపోర్ట్ ఉంటే ఏ రాజకీయ నాయకుడైనా తన స్వలాభం లేకుండా అంతా జరుగుతుంది. దానికి తోడు మా నాయకుడు రాజకీయ నాయకు, ఇంతకుముందు రాజకీయ మా అనుభవం లేదు కాబట్టి ఎలాంటి ఎవరిని దోచుకోవాలనే ఉద్దేశం అలాంటిది ఏం లేని నాయకుడు, స్వచ్ఛమైన నాయకుడు. So we are with Congress, we will support Congress, we are confirm we will win. భారీ మెజార్టీతో గెలిపించుకొని మేము చైర్మన్గా అభివృద్ధి ఎల్లంపేట మున్ ఎల్లంపేట మున్సిపాలిటీలో అత్యధిక మెజార్టీతో గెలిచే వార్డుగా నిరూపించుకొని చూపిస్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్. జై.